ఇవాళ బయటకు వచ్చి కేసీఆర్ చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. ఆ రోజు ఏదో సెంటిమెంట్ తోటి అధికారంలోకి వచ్చిన నువ్వు ఈరోజు మళ్ళీ అదే సెంటిమెంట్ను రగిలించాలని, అదే ప్రాంతీయ తత్వాలను రగిలించాలి, భాషను వాడుకొని మళ్ళొక్కసారి ప్రజ Telangana ప్రజలను మోసం చేయాలని చూస్తున్నారు. కాబట్టి తప్పకుండా కేసీఆర్కు ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పిర్రు, ఫామ్ హౌస్కు పంపినా ఇంకా వాళ్ళ పార్టీ వక్రబుద్ధి మారలే. ఎప్పుడైతే మీ టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా నామకరణం చేసిరో అప్పుడే Telangana పేగుబంధం తెగిపోయింది. కాబట్టి ఇవాళ మీరు Telangana లో మీ పార్టీ కానీ మీరు కానీ కనుమరుగయ్యే రోజులు దగ్గర పడ్డాయి. ఏదో మీ ఉనికి చాటుకోవాలి. మొన్ననే ఇక్కడ జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లో మీకు సరిగ్గా సీటు రాలేదని చెప్పి ఏదో రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మున్సిపల్ కానీ ఇక్కడ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో మీ చిత్తుగా ఓడిస్తారని చెప్పి తెలియజేస్తూ ఇవాళ కేసీఆర్ గారు మేము ఆహ్వానిస్తున్నాం, చర్చలకు రమ్మంటున్నాం. ఈ ఒక్కరోజు మొక్కుబడిగా కాదు, ప్రతిరోజు చర్చల్లో పాల్గొని మీ పదేళ్ల పాలనకు, మా ప్రజాప్రభుత్వం రెండేళ్ల పాలనకు ఇవాళ చర్చలు చేద్దామని చెప్పి కేసీఆర్కి హితవు పలికి ఇవాళ ప్రతిపక్ష హోదా నిర్వహించి సభా మర్యాదలు కాపాడాల్సిందిగా కేసీఆర్ గారికి తెలియజేస్తున్నాం.